సిస్టర్స్, ఈరోజు మనం కాంచీపురం శారీస్ చూద్దాము. ఈ శారీస్ చాలా బాగుంటాయండి. అయితే ఇప్పుడు నేను కట్టుకున్న saree ఏదైతే ఉందో ఈ saree మొన్న లాస్ట్ టైం చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయింది. రేటు కూడా మనకి 640 రూపాయలు మాత్రమే అన్నమాట. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, అంటే ఇంకొక కలరే ఉంది. మనకి సపరేట్ సపరేట్గా వచ్చింది. అప్పుడు లాస్ట్ టైం సపరేట్ సపరేట్గా వీడియో చేసి పెట్టాను. మళ్ళీ రెండు కలర్స్ కూడా రీస్టాక్ అయితే చేపించాను. రెండు కలర్స్ కూడా ఫస్ట్ నేను ఇంకో కలర్ వస్తుందని నాకు తెలియదు కదా, ఫస్ట్ ఈ కలర్ వచ్చినప్పుడు ఈ శారీకి బ్లౌజ్ కుట్టించేసా. తర్వాత మళ్ళీ రెండోది ఇంకో కలర్ వచ్చేసరికి అది ఇంకా బాగుంది కదా అని మళ్ళీ దానికి కూడా బ్లౌజ్ కుట్టించడం జరిగింది. క్వాంటిటీ అయితే మాత్రం సిస్టర్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత క్వాంటిటీ ఉంది. అట్ the same time మళ్ళీ ఇక్కడ కూడా కింద కూడా కనిపిస్తున్నాయి చూడండి, టూ కలర్స్ అన్నమాట. టూ కలర్స్కి నా దగ్గర ఎట్లాగో బ్లౌజ్ ఉంది కాబట్టి రెండు శారీస్ కూడా నేను కట్టుకుని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు మీరు డిస్క్రిప్షన్ ఉంది కదా, డిస్క్రిప్షన్ ఒక్కసారి చూసుకున్న తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే సిస్టర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒక్కసారి మీ వాట్సాప్ నెంబర్ నుంచి మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే కనుక మిమ్మల్ని మేము యాడ్ చేసుకుంటాము. మమ్మల్ని కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే మాత్రమే మా స్టేటస్ అనేది మీకు కనిపిస్తుంది. ఓకే, మా స్టేటస్లో కూడా కొత్త కలెక్షన్ రాగానే ఇమ్మీడియట్గా ఫస్ట్ స్టేటస్లో పెట్టి, వాట్సాప్ స్టేటస్లో పెట్టిన తర్వాతనే మేము ఇక్కడ వీడియో అనేది పబ్లిక్ చేస్తాము. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఉంది, సేమ్ నేమ్స్ మీద ఉంటుంది, అక్కడ కూడా చూడండి. ఈ చంద్రహారం కావాలి అనుకుంటే గనక ఇక్కడ మేము కోడ్తో సహా రేట్తో సహా ఇస్తాము. ఇంకా డీటెయిల్డ్గా మీకు అన్ని డీటెయిల్స్ కావాలి, దీనికి సంబంధించి ఎట్లా ఉంది, పెండెంట్ ఎలా వచ్చింది అని చూడాలి అంటే మాత్రం ఒక్కసారి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళండి. లేదు అంటే మన స్టేటస్ ఏదైతే ఉందో వాట్సాప్ స్టేటస్లో కూడా మేము ఇది పెడుతున్నాం. దగ్గరగా వచ్చి కూడా నేను చూపిస్తాను. క్లారిటీ లేదు అనుకుంటే కనుక, ఇంకా క్లారిటీ కావాలి అంటే కనుక ఒక్కసారి ఇన్స్టాగ్రామ్ చూసేయండి. ఓకే, ఫస్ట్ నేను saree చూపిస్తాను మీకు. గ్రీన్ కలర్ saree ఇది చాలా బాగుంటుంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది చూడండి. మొత్తం saree అంతా అంటే 640 రూపాయలే కాబట్టి అండి, చక్కగా మనం చిన్న చిన్న షాపింగ్స్కి ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు, మనం ట్రావెల్ చేసినప్పుడు కూడా కట్టుకోవచ్చు. మీరు ఇది మెయింటెనెన్స్ ఎలా అంటే ఒకసారి వాష్ చేసినప్పుడు saree అయితే కొంచెం మెత్తబడుతుందండి, కొంచెం దానికి మనం గంజి పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే కనుక చాలా క్లాసీగా ఉంటుంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది ఈ saree. ఓకే, బోర్డర్స్ వచ్చేసరికి one side small size border వచ్చింది, ఇంకొక సైడ్ వచ్చేసరికి స్మాల్ సైజ్ బోర్డర్ ఇలా ఇచ్చారు. స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది, స్టెప్స్ లేకుండా సింగిల్ లేయర్ ఇలా వదిలేసినా కూడా చాలా నిండుగా కనిపిస్తుంది. అలాగే ఈ పెండెంట్ కాస్ట్ కూడా ఎంత my cost?
685.
685, 685 rupees అండి ఈ చంద్రహారం అన్నమాట. 5 లైన్స్తో వచ్చింది. దానికి సంబంధించిన కోడ్ కూడా మేము ఇక్కడ ఇస్తాము, మీరు చూడండి. ఒకవేళ మీరు saree తీసుకోవాలంటే saree రేట్ కనిపిస్తుంది, saree ఓన్లీ అని చెప్పండి. లాకెట్ అంటే పెండెంట్ ఒక ఈ చైన్ కావాలి అంటే మాకు జ్యువెలరీ కావాలి అని చెప్పి చెప్పండి, సరిపోతుంది, క్లారిటీ ఉంటుంది. మీరు పే చేసే అమౌంట్ని బట్టి మీరు శారీకి పే చేశారా జ్యువెలరీకి పే చేశారా అనేది వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు కరోనా వచ్చిన కాడి నుంచి స్టార్ట్ అయిందన్న కాడి నుంచి దగ్గాలన్నా కూడా భయం వేసేస్తుంది. కోల్డ్ వాటర్ తాగేస్తాను కదా ఎప్పుడు, దాంతో వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఎండింగ్ వరకు చూడండి. ఇంకొక saree కూడా మీకు చూపిస్తాను నేను. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత క్వాంటిటీ ఉంది, ఇది చూపించాలి కదా, మర్చిపోయా. పెండెంట్ చూడండి సిస్టర్ ఒకసారి, నాకు అది కూడా ఇవ్వమ్మా హ్యాండ్ది. ఇది నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ యాజ్ it is 5 లైన్స్తో ఉన్నటువంటి చంద్రహారం అనమాట. మైక్రో ప్లేటెడ్తో డిజైన్ చేసినటువంటి జ్యువెలరీ ఇది. ఇది ఒక తడవకుండా ఉంటే 10 years కూడా చాలా మంచిగా ఉంటుందండి. చక్కగా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు వేసుకుని వచ్చేసి మళ్ళీ వెంటనే కొంచెం గాలికి అలా పెట్టేసి మళ్ళీ కవర్లో పెట్టి ప్యాక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పెండెంట్. ఇది లోపల వచ్చేసరికి రూబీ వచ్చింది. రూబీకి చుట్టూ అంతా కూడా గ్రీన్ ఎమరాల్డ్స్ ఇచ్చారు అండ్ వైట్ కలర్ స్టోన్స్ కూడా కలర్ఫుల్గా ఇచ్చారు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్తో వచ్చినాయండి. మనకి మ్యాట్ ఫినిషింగ్తో కూడా ఉంటుంది, అంటే యాంటిక్ ఉంటుంది కదా, యాంటిక్ టైప్ జ్యువెలరీలో కూడా మనం తీసుకొచ్చాం చంద్రహారం. ఇదైతే మాత్రం మనకి 5 లైన్స్తో వచ్చిందనమాట. నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ యాజ్ it is చంద్రహారం నేను ఒకటి చూపిస్తున్నా. మీరు జ్యువెలరీ అయితే కనుక జ్యువెలరీ కావాలి అని చెప్పండి, saree అయితే కనుక saree కావాలి అని మెన్షన్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక saree చూపిస్తా మీకు. ఇది ఇంకొక కలర్ సిస్టర్. నంబర్స్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే దానికి ఏమో ఆకుపచ్చ అంచు వచ్చింది, దీనికేమో దీన్ని ఏమంటే తెలుగులో పింక్, నీలం అంటే బ్లూ కదా, పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. రెండు వైపులా కూడా బోర్డర్ సైజెస్ వేరియేషన్స్ ఉంటాయి. అలాగే ఇది స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా ఉంటుందండి. స్టెప్స్ పెట్టుకునేది చూడాలి అంటే మాత్రం లాస్ట్ టైం వీడియోలో అన్ని స్టెప్స్ పెట్టుకుని శారీస్, అంటే ఎల్లో కలర్ శారీకి స్టెప్స్ పెట్టాను, పింక్ కలర్ శారీకి కూడా మనం స్టెప్స్ పెట్టుకున్నాము, అది చూడొచ్చు. స్టెప్స్ పెట్టినా బాగుంది, స్టెప్స్ పెట్టకపోయినా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా నీట్గా కనిపిస్తుంది. ఒకసారి saree మొత్తం చూసుకోండి, కింద వరకు ఎలా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. 640 రూపాయలకి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా రావట్లేదు సిస్టర్. బ్లౌజ్, saree, మళ్ళీ అలా నేత జరీ ఇచ్చారు, సెల్ఫ్ వీవింగ్ ఇచ్చారు, ఇంత ఇచ్చారంటే వాళ్ళ కష్టం ఒకసారి గుర్తించండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. క్వాంటిటీ అయితే మాత్రం ఇంత క్వాంటిటీ ఉంది సిస్టర్. నేను వేసుకున్న జ్యువెలరీ కావాలి అంటే మాత్రం, ఇప్పుడు నేను ఇది వేసుకున్నాను కదా, ఈ జ్యువెలరీ కావాలి అంటే మాత్రం మన స్టేటస్లో చూసిన జ్యువెలరీ అవైలబుల్ ఉంది, దానికి సంబంధించిన వీడియో. లేదు అంటే కనుక ఫస్ట్ saree కట్టుకున్నాను కదా, గ్రీన్ కలర్ saree, దాంట్లో కూడా క్లియర్గా మేము మెన్షన్ చేసాం. అలాగే ఇక్కడ కూడా జ్యువెలరీ రేట్ సపరేట్గా ఉంటుంది, saree రేట్ సపరేట్గా ఉంటుంది. మీకు జ్యువెలరీ కావాలా saree కావాలా అనేది క్లియర్గా మెన్షన్ చేయండి పే చేసేటప్పుడు. అలాగే పే చేయాల్సింది మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్కి పెడుతున్నారు చాలామంది, అలా పెట్టొద్దు సిస్టర్, కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఒకటే నెంబర్కి పెట్టండి. ఆ నెంబర్లో మీరు స్క్రీన్ షాట్ పెట్టేసి saree ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పండి. చెప్పిన వాళ్ళకి మాత్రం మీ నెంబర్ మీద మేము saree పక్కన పెట్టేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. నార్మల్గా ఫోటో పెట్టి వదిలేశారు అనుకోండి, ఒక చీర అక్కడ మాకు లాస్ట్లో ఉన్నా కూడా ఉంది కాబట్టి ఉంది అనే చెప్తాము. ఆ మెసేజ్ నుంచి ఇంకొక మెసేజ్కి వెళ్ళిపోయేసరికి ఆ saree ఇంకెవరో ఒకళ్ళు అడిగేస్తారో, అది ఇచ్చేస్తాం. ఓకే, నార్మల్గా ఉంది అన్న వాళ్ళకి మీరు కన్ఫర్మేషన్ కాదు, అది కూడా హోల్డ్ చేసేది కూడా మేము 5 minutes మాత్రమే, అంటే అవైలబుల్ ఉంది పే చేస్తాను అని చెప్తారు కదా, అవైలబుల్ ఉంది అంటే వాళ్ళకి కూడా 5 minutes మాత్రమే హోల్డ్ చేయగలం. ఆ తర్వాత మీరు పే చేసే లెక్కనైతే కనుక ఒక్కసారి saree ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే చెయ్యండి. గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంది. స్కానర్ పంపిస్తారు, స్కానర్కి అయితే మాత్రమే ఈ మూడు వర్క్ చేస్తాయి. ఓకేనా? లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇన్స్టాగ్రామ్లో కానీ మా యూట్యూబ్ ఛానల్లో కానీ కమెంట్స్ మేము ఎక్కడా కూడా ఆఫ్ చేసి పెట్టలేదు, పబ్లిక్గానే పెట్టాము. ఎందుకంటే మేము జెన్యూన్గా ఉన్నాము. మేము ఏదైతే ఇక్కడ కండిషన్స్ అని చెప్పి కింద డిస్క్రిప్షన్లో పెట్టామో, అంటే పార్సల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత వీడియో తీయాలి, తీస్తే దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనిపిస్తేనే saree రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. కానీ నార్మల్గా అయితే కనుక ఎక్స్చేంజ్ లేదు, రిటర్న్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. మేము డ్యామేజ్ ఉన్న saree రిటర్న్ తీసుకోవాలి అన్నా కూడా క్లియర్గా వీడియో ఉండాలి, ఓపెన్ చేసే దగ్గర నుంచి ఉండాలి. మీరు దాన్ని కరెక్ట్గా తీసారనుకోండి, మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇన్ని వందల చీరలు ప్రతిదీ చెక్ చేసి పంపించాలంటే కష్టం సిస్టర్, అందుకోసమని చెప్తున్నా. మీరు దాని ప్రకారం ఒకసారి ఫాలో అయ్యారంటే, మీరు నిన్ననో ఎవరో ఒక సిస్టర్ మెసేజ్ పెట్టారు, ఎవరిదో నేను ఒక స్నాప్ పెట్టాను, 1250 పెట్టారు వాళ్ళు శారీస్, వైట్ కలర్ మనకి క్రీమ్ మిల్కీ వైట్ కలర్ వచ్చింది చూసారా, లేస్ బోర్డర్తో. ఆ శారీస్ పెడితే వాళ్ళు 3 days తర్వాత ఫోన్ ఆఫ్ చేసేసి బ్లాక్ చేసేసారంట వాళ్ళని. మరి ఎందుకు ఏం జరిగింది అనేది మనకు తెలియదు కాబట్టి నేను చెప్పలేను. మేము ఏదైతే చెప్పున్నామో అవి కరెక్ట్గా కనుక మీరు ఫాలో అయితే మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వాల్సిన అవసరం లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Love you all, thank you.